పద్నాలుగేళ్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు పేరు చెప్తే పేదలకు మంచి చేసిన ఒక్క మంచి పథకమైన గుర్తుకొస్తుందా అంటే లేదు అనే సమాధానమే వినిపిస్తుంది. మాచర్ల ఎన్నికల ప్రచార సభలో సీఎం జగన్.
వంక పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రి అంటాడు చంద్రబాబు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశానంటాడు చంద్రబాబు. నేను అడుగుతా ఉన్నాను మీ అందరినీ, ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు, మీ అందరి సమక్షంలో నేను అడుగుతా ఉన్నాను, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేశానంటాడు, మూడు సార్లు సీఎం అంటాడు. మరి ఇలాంటి చంద్రబాబు పేరు చెబితే ఏ పేదకైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక మంచైనా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రెండు చేతులు పైకి ఎత్తారు, ఇలా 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 ఇలా. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి అంటాడు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశానంటాడు. మరి ఈ పెద్ద మనిషి చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదకైనా కానీ గుర్తుకొస్తుందా? ఆయన హయాంలో ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా పేదవాడి కోసం చేసింది గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.